Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. రాజుల రెండవ గ్రంథము 5వ అధ్యాయము 14వ వచనము. అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యొర్దాను నదిలో 7 మారులు మునగగా అతని దేహము పసిపిల్ల దేహము వలనై అతడు శుద్ధుడాయెను. ప్రేమైన వర్లరా, ఇక్కడ అతడు అంటే నైమాన్. అతడు శుద్ధుడాయాడు. కారణము ప్రేమైన వర్లరా, నైమానుకున్న భయంకరమైన రోగము కుష్ఠువ్యాధి. ఆనాడు ఆ కుష్ఠువ్యాధికి మందు లేని సమయం అండి. ఎవరూ కూడా నైమాను దగ్గర అధికారం ఉన్నా, నైమాను దగ్గర ధనమున్నా, నైమాను దగ్గర ప్రియమైన వాళ్ళారా బలమున్నా, జనమున్నా కుష్టి వ్యాధిని మాత్రము బాగు చేసుకోలేని పరిస్థితులు. మరి అటువంటి పరిస్థితుల్లో ఎలీషా యొక్క మాట తను విన్నప్పుడు శుద్ధుడయ్యాడు. ఈ రోజున ఒకసారి ఆలోచిద్దాం. ఎలీషా దగ్గరికి తను వచ్చినప్పుడు ఎలీషా యొర్దాను నదిలో 7 మార్లు మునగమని చెప్తాడు. చెప్పినప్పుడు ప్రియమైన వాళ్ళారా కోపం తెచ్చుకుంటాడు. ఏ దమస్కులో మాకు నదులు లేవా? ఇశ్రాయేలు దేశంలో ఉన్న నదుల కంటే అవి శ్రేష్టమైనవి కావా అని కోపం తెచ్చుకుని వెళ్ళిపోతూ ఉంటాడంటాడు. ప్రియమైన వాళ్ళారా, రౌద్రుడై తిరిగి వెళ్ళిపోతాడు. కానీ అతని దాసుల్లో ఒక దాసుడు వచ్చి చెప్తా ఉంటాడు, ఏమని? ఈ ప్రవక్త ఏదైనా ఒక గొప్ప కార్యము చేయగలిగిన ప్రవక్త, ఆయన మాట వింటే మనకి మేలే కదా, మేలే కదా. ఆయన చెప్పినట్లుగా నువ్వు వెళ్ళి స్నానం చేయిపో యొర్దాను నదిలో అన్నప్పుడు ఆ దాసుల్లో దాసు యొక్క మాట కూడా ఇతను వింటాడు. వెంటనే మరి తనకున్న కుష్టి వ్యాధి పోయి తన శరీరం అంతా పసిబిడ్డల యొక్క శరీరంలాగా నునుపుగా సునిమెత్తనముగా మారిపోతూ ఉంటుందండి. ఒకసారి ఆలోచించండి, నయమాను శుద్ధుడవడానికి గల కారణము, నయమాను శుద్ధుడవడానికి గల కారణము మాట వినటమే. మాట వినటమే అండి. దైవజనుడు చెప్పినట్లుగా తను చేశాడు. నయమాను శుద్ధుడవడానికి గల కారణం ప్రియమైన వాళ్ళరా, దైవజనుడి దగ్గరికి రావటం. తనను తాను తగ్గించుకుని దైవజనుడి దగ్గరకు తను వచ్చాడు. నయమాను శుద్ధుడవడానికి గల కారణము తనలో ఎంతో ఆశ ఉన్నదండి. ఆ ఆశ కానుకలు తీసుకొచ్చే విధముగా ఉందండి. చూడండి, తన కోపాన్ని అణిచిపెట్టుకున్నాడు, ఆశతో వచ్చాడు, దైవజనుడి దగ్గరకు వచ్చాడు. మరి దైవజనుడు చెప్పిన మాట విని ప్రియమైన వాళ్ళారా, మరి ఎంతగానో సంతోషముగా మరి ఆ యొర్దాను నదిలో తను మునిగినప్పుడు తన యొక్క దేహము పసిపిల్ల వంటి దేహముగా మారిపోయింది. కాబట్టి నయమాను ఆ రీతిగా శుద్ధుడిగా మారాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.